హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు sethuraju electronics అనే యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో మన ఆటోలో కానీ కార్లో కానీ ఉండేటువంటి సబ్ ఊఫర్స్ ఇంట్లో ఈ డివైస్ ఉపయోగించి ఏ విధంగా పెట్టుకోవాలి అనే విషయాన్ని ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి అలాగే నా ఇన్స్టాగ్రామ్ పేజీని, ఫేస్బుక్ పేజీని ఫాలో కావాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. దీని సీల్ బ్రేక్ చేద్దాం మొదటిగా. రైట్, ఇది మన A C to D C converter twelve volt supply సంబంధించినటువంటి కన్వర్టర్. ఇంతే, బాక్స్లో ఇంకేం లేవు. దాని యొక్క ఇన్వాయిస్ ఎంత పడింది, ఎవరు, ఏం కదా, అడ్రస్ ఎక్కడ నుంచి పంపించి పంపించి ఇది అడ్రస్. ఓకేనా? రైట్, ఈ బాక్స్ తీసి పక్కన పడేద్దాం మనం. ఇప్పుడు దీని గురించి చూద్దాం, దీని ఫీచర్స్ ఏంటి, దీనిలో ఎన్ని యాప్స్ ఉంటాయో చూద్దాం. ఈ డివైస్ వచ్చేసి లైటింగ్ సంబంధించినటువంటి డివైస్ అన్నమాట. ఈ డివైస్ ద్వారా మనము ఆటోలో ఉండేటువంటి టేప్ రికార్డ్స్ కానీ, అలాగే మన కార్లో ఉండేటువంటి సబ్ ఊఫర్స్ కానీ ఈ డివైస్ ద్వారా మనము ఇంట్లో వాడుకోవచ్చు అనమాట. ఈ డివైస్ వచ్చేసి ఏసీ ఇన్పుట్ ఎంత తీసుకుంటుంది అంటే టూ ట్వంటీ నుంచి టూ ఫార్టీ వరకు ఈ డివైస్ ఇందులోకి ఇన్పుట్ తీసుకుంటుంది అనమాట. అలాగే అవుట్పుట్, డిసి అవుట్పుట్ ఎంత ఇస్తుందంటే ట్వెల్వ్ వోల్టేజ్ ఇస్తుంది అనమాట. అలాగే సిక్స్టీ యాంప్స్ వరకు ట్వెల్వ్ వోల్ట్ సంబంధించినటువంటి వోల్టేజ్ ఇందులోంచి మనకు పంపిస్తుంది అనమాట. అలాగే దీని వాట్స్ ఎంత అంటే సెవెన్ ట్వంటీ వాట్స్ అనమాట. ఇక్కడ మెన్షన్ చేస్తారు, మీరు గమనించండి. అలాగే దీని ఎంఆర్పి రేట్ వచ్చేసి ఆరు వేలు అనమాట. ఇది మనం ఏ విధంగా ఇంట్లో ఉపయోగించుకోవాలంటే ఇట్లా అని ఇట్లా అంటే బయటకు వస్తుంది ఇది. ఇందులో ఇట్లా చూస్తే మీకు ఈ రెడ్ కలర్ లో కనిపిస్తుంది ఎల్ ఎన్ అంటే ఏసీ. ఇది ఆల్రెడీ మీకు కనిపిస్తుంది. ఏసీ అంటే కరెంట్, మళ్ళీ మీరు ఏదో అనుకోకండి, ఏసీ అంటే కరెంట్. తర్వాత V minus, V minus, V minus, తర్వాత V plus, V plus, V plus. ఈ వచ్చేసి మూడు సప్లైలు వస్తాయన్నమాట. ఈ దీని నుంచి మూడు సప్లై అంటే మూడు వాటికి కలెక్షన్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇది మైనస్ కలెక్షన్, ఈ మూడు వచ్చేసి మైనస్ కలెక్షన్స్, ఈ ప్లస్ మూడు వచ్చేసి ప్లస్ కలెక్షన్స్. ఓకేనా? ట్వెల్వ్ వోల్టేజ్ సంబంధించినది. ఓకేనా? ఇంతే. ఈ బాక్స్ మీద ఇటు సైడ్ ఇటు సైడ్ ఏమైతే లేవు. ఇప్పుడు మనం దీన్ని చెకింగ్ చేద్దాం, వర్క్ చేస్తుందో లేదో తెలియాలి కదా మనకైతే. మనం ఒక సప్లై వేడి తీసుకుందాం, ఏదైనా ఒకటి కేబుల్ తీసుకుందాం ఒకటి. దీన్ని టెస్ట్ చేసి మీకు చూపిస్తాను ఏ విధంగా వర్క్ చేస్తా అనేది. ఇది ప్లస్, ఇది వచ్చేసి ఇక్కడ ఇచ్చేద్దాం. ఈ ఎల్ ఎన్ ఉంది కదా, ఇక్కడ ఇచ్చేద్దాం. ఎల్ అంటే మెయిన్ అనమాట. ఎల్ అంటే ఏ దానికైనా మెయిన్ ఎల్ అంటే ఇప్పేసి ఎల్ ఎన్, ఎన్ అంటే న్యూట్రల్. ఏసీ కలెక్షన్ లో రెండు వేర్లు వస్తే రెండు వేర్లు ఒక వేరు వచ్చేసి ఇలా ఫిట్ చేయాలి. ఓకేనా? తర్వాత ఇంకో వైర్ వచ్చేసి దాని పక్కన ఎన్, ఎన్ కాడ ఫిట్ చేయాలి. ఇది కలెక్షన్ అయిపోయింది, ఏసీ కలెక్షన్ అయిపోయింది క్లియర్ గా. ఓకేనా? రైట్. ఇప్పుడు మనం దీనికి డీసీ పెడదాం. ఇలా వస్తుంది V V minus V minus, ఈ మూడు సప్ ఈ మూడు సప్లై, ఈ మూడు సప్లై అంటే మూడు మనం యూజ్ చేసుకోవచ్చు. బ్యాటరీకి వచ్చే ప్రతిదీ ట్వెల్వ్ వోల్ట్ సంబంధించినటువంటి ప్రతి ఎంపీ ప్లేయర్ ఇంట్లో పెట్టుకోవచ్చు అనమాట. ట్వెల్వ్ వోల్ట్ సంబంధించిన ద్వారా మళ్ళీ ఎక్కువ కాదు, ట్వంటీ ఫోర్ వోల్టేజ్ ఉంటాయి అవి కాదనమాట. ఓన్లీ ట్వెల్వ్ వోల్ట్ సంబంధించినటువంటి ఎంపీ త్రీ ప్లేయర్స్ మాత్రం బ్యాటరీ నుంచి ఇంట్లో పెట్టుకోవడానికి, ఇది మెయిన్ ఇంట్లో పెట్టుకోవడానికి ఈ యొక్క ఏసీ టు డీసీ కన్వర్టర్. ఎందుకంటే కేవలం ఎంపీ త్రీ ప్లేయర్స్ ఇంట్లో పెట్టుకోవడానికి. ఓకేనా? ఇప్పుడు మనము ఏదైనా ఒకటి ఎంపీ ఎంపీ త్రీ ప్లేయర్ తీసుకొని దీన్ని చెకింగ్ చేద్దాం. ఒక ఎంపీ త్రీ ప్లేయర్ తీసుకుందాం సపోజ్. రైట్, ఒక ఎంపీ త్రీ ప్లేయర్ తీసుకుందాం దీన్ని. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే కలెక్షన్ చేసుకోవాలి. ఇక్కడ ఈ ప్లగ్ ఈ టేప్ రికార్డుకు ఈ దీంట్లో రెడ్ మైనస్ ఉంటుంది, కనిపిస్తుంది ఇక్కడ రెడ్ మైనస్. రెడ్ వచ్చేసి ప్లస్ పెట్టాలి. మూడిట్లో ఏ దానికి పెట్టినా ఏం కాదు. ఈ ప్లస్ మైనస్ ఈ మూడిట్లో ఇక్కడ పెట్టినా ఏం కాదు. ఈ మూడిట్లో మైనస్ కలెక్షన్స్ ఎట్లా పెట్టినా ఏం కాదు. కర్రది మూడిట్లో ఎట్లా పెట్టినా ఏం కాదు. ఎర్రది మూడిట్లో ఏది ఇక్కడ పెట్టినా ఏం కాదు. ఓకేనా? ఇప్పుడు మనం ఈ రెడ్ వైర్ వచ్చేసి ప్లస్, ఈ మూడు ప్లస్ ఉన్నాయి కదా, ఈ దీంట్లో ఏది పెట్టినా ఏం కాదు. ఇప్పుడు నేను చూపిస్తున్నా చూడండి. ఫస్ట్ పెడదాం ప్లస్, వి ప్లస్ అనకాడ ఈ రెడ్ వైర్ పెట్టుకోవాలి. ఈ మూడిట్లో ఏడ పెట్టినా సమస్య కాదు. ప్లస్ వి ప్లస్ కానీ మళ్ళీ రెడ్ వైర్, తర్వాత ఈ బ్లాక్ వైర్, ఈ మైనస్ ఉందా వి మైనస్, ఈ మైనస్ లెక్క ఏడ పెట్టినా ఏం కాదు. కాబట్టి నేను ఫస్ట్ కే పెడుతున్నా దీన్ని కూడా వి మైనస్ ఫస్ట్ కి, తర్వాత ఫిట్ చేసేద్దాం టైట్. తర్వాత ఇప్పుడు మనం దీన్ని చెక్ చేద్దాం. ఇవి దూరం దూరం పెట్టుకోవాలి, స్పీకర్ వైర్లు కలిస్తే మాత్రం మళ్ళీ ఐసీలు పోతాయి. కాబట్టి ఇవి దూరం దూరం పెడుతున్నాను నేను, పెద్ద దూరం పెట్టేస్తున్నా. ఇప్పుడు మేము చెక్ చేసి చూపిస్తాను. ఇప్పుడు ఈ మెయిన్స్ కార్డు కరెంట్లో పెట్టి చూపిస్తాను. కరెంట్లో బోర్డు మీకు చూపేనికి అందుబాటులో లేదు కాబట్టి నేను ప్లగ్ మాత్రమే చూపిస్తున్నా. ఇప్పుడు నేను దీన్ని కరెంట్లో పెట్టి చెక్ చేస్తాను. రైట్, ఓకే, ఆన్ అయిపోయింది. రైట్, ఇది ఆన్ అయిపోయింది. సౌండ్ మీకు వినిపిస్తుంది అనుకుంటా. ఇప్పుడు మీకు సప్లై కూడా వచ్చింది, కనిపిస్తుందా? ఓకేనా? ఇది ఈ విధంగా ఈ యొక్క ఏసీ టు డిసి కన్వర్టర్ ఉపయోగపడుతుంది అన్నమాట. ఇవి యాక్చువల్గా అంటే బండిలో పనిచేస్తాయి. మనం ఏం చేస్తున్నామంటే ఇంట్లో వాడుకోవాలనుకుంటే ఇలాంటి కన్వర్టర్ ఒకటి తెచ్చుకున్నామంటే ఇంట్లోకి బ్రహ్మాండంగా పనిచేస్తాయి. సపోజ్ కొన్ని కొన్నిసార్లు సబ్ ఊఫర్లు ఉంటాయి, ట్వెల్వ్ వోల్టేజ్ సబ్ ఊఫర్లు ఉంటాయి. ఇంట్లో పెట్టుకోవాలి అన్న ఆసక్తి కొంతమందికి ఉంటుంది అనమాట. అవి ఇంట్లోకి రావు. అలాంటప్పుడు ఏం చేస్తాయంటే ఈ యొక్క ఏసీ టు డిసి కన్వర్టర్ తెచ్చు ఒకటి తెచ్చుకున్నామంటే మనం ఇంట్లో బ్రహ్మాండంగా పెట్టుకోవచ్చు. ఓకేనా?
ఓకే, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్.
Yeah.